ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆదాము తన భార్య అయిన హవ్వను కోడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని యహోవా దయవలన నేనొక మనిషిని సంపాదించుకున్నానెను తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను హేబెలు గొర్రెల కాపరి కయ్యీను భూమిని సేద్యపరచువాడు కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యహోవాకు అర్పణగా తెచ్చిను హేబెలు కూడా తన మందలో తొలచూలను పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను ఎహోవా హేబేలును అతని అర్పణను లక్షపెట్టెను కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొనగా ఎహోవా కయీనుతో నీకు కోపమేలా ముఖము ఉన్నావేమి నీవు సత్క్రియ చేసిన ఎడలా తలనెత్తుకొనవా సత్క్రియ చేయని ఎడలా వాకిట పాపము పొంచియుండును నీ ఎడన దానికి వాంచకలువును నీవు దానిని ఏలుదువనెను కయ్యిను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడెను వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను యహోవా నీ తమ్ముడైన హేబేలు ఎక్కడనున్నాడని కయీను నడుగగా అతడు నేనెరుగను నా తమ్మునికి నేను కావలివాడనా అనెను అప్పుడాయన నీవు చేసిన పని ఏమిటి నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శప్పింపబడిన వాడవు నీవు నేలను సేధ్యపర్చినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకియ్యదు నీవు భూమి మీద దిగులుపడుచు దేశ దిమ్మరివై ఎందువనెను అందుకు కయ్యేను నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి నీ సన్నిధికి రాకుండా వెలువేయబడి దిగులు పడుచు భూమి మీద దేశదిమ్మరినైందును కావున నన్ను కలుగును వాడెవడో వాడు నన్ను చంపునని ఎహోవాతో అనెను అందుకు యహోవా అతనితో కాబట్టి ఎవడైనను కయీనును చంపిన ఎడలా వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననేను మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపకయుండునట్లు యహోవా అతనికి ఒక గురుతు వేసెను అప్పుడు కయీను యహూవ సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్లి ఏదెందుకు తూర్పు దిక్కున నోదు దేశములో కాపురముండెను కయ్యను తన భార్యను కోడినప్పుడు ఆమె గర్భవతి అయి హనూకును కనెను అప్పుడతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హనోకను పేరు పెట్టెను హనూకు ఈరాదు పుట్టెను ఈరాదు రాదు మహుయాయేలును కనెను మహుయాయేలు మథుషాయేలును కనెను మథుషాయేలు లెమెకును కనెను లేమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను వారిలో ఒకదాని పేరు ఆదా రెండవ దాని పేరు సిల్లా ఆదా యాబాలను కనెను అతడు పశువును గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు అతని సహోదరుని పేరు యూబాలు ఇతడు సితారాన్ సానికను వాడుక చేయవారికి అందరికి మూలపురుషుడు మరియు సిల్లా తూబల్కయీనును కనెను అతడు పదునుగల రాగి పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్లన్నిటినీ చేయువాడు తూబల్ కయ్యిను సహోదరి పేరు నయమా లెమెకు తన భార్యలతో ఓ ఆదా ఓ సిల్లా నా పలుకు వినిది లెమెకు భార్యలారా నా మాట ఆలకించుడి నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపితిని నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపితిని ఏడంతలు ప్రతిదండన కయ్యిను కోసము వచ్చిన ఎడలా లెమెకు కోసము డెబ్బది ఏడంతలు వచ్చిన నేను ఆదాము మరలా తన భార్యను కోడినప్పుడు ఆమె కుమారుని కని చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను అతనికి ఎనోషను పేరు పెట్టెను అప్పుడు ఎహోవ నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది